కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తెలంగాణ రాజకీయాల్లో గత కొంతకాలంగా హాట్ టాపిక్గా మారిన వ్యక్తి ఆయన. ఎన్నికలకు ముందు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన హంగామా అంతా ఇంత కాదు. అప్పటి పీసీసీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా వీళ్ళిద్దరూ బహిరంగంగానే పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించారు. ఒక మాటలో చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి రాదంటూ కూడా వీళ్ళు అధికారికంగానే చెప్పుకొచ్చారు. అంతేకాదు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అయితే ఎన్నికలకు ముందు అంటే రెండు సంవత్సరాల ముందు బీఆర్ఎస్ను ఓడించాలంటే బీజేపీ వల్లనే సాధ్యమవుతుంది తప్ప కాంగ్రెస్ వల్ల సాధ్యం కాదంటూ కూడా అధికారికంగా ప్రకటించారు. ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరారు కూడా. మునుగోడు ఉప ఎన్నికకు కారణమయ్యారు. సీన్ కట్ చేస్తే మునుగోడు ఉప ఎన్నికలో బీజేపీ తరఫున పోటీ చేసిన రాజగోపాల్ రెడ్డి ఓటమి పాలయ్యారు. ఎన్నికలకు ముందు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా మునుగోడు ఉప ఎన్నికలో తన తమ్ముడే గెలుస్తాడు, తనకు పీసీసీ అధ్యక్ష పదవి ఇస్తే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వస్తుంది కానీ రేవంత్ రెడ్డి వల్ల కాదంటూ ఆయన ఒక విదేశీ పర్యటన సందర్భంగా ఎయిర్పోర్ట్లో తనను కలవటానికి వచ్చిన అభిమానులతో మాట్లాడారు. దీనికి సంబంధించిన వీడియో అప్పట్లో వైరల్ అయింది. అన్నదమ్ములిద్దరూ ఎన్నికలకు ముందు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై, అప్పటి పీసీసీ ప్రెసిడెంట్పై విమర్శలు గుప్పించిన వాళ్లే. బీజేపీ తరపున మునుగోడులో బరిలో నిలిచిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఓటమి పాలైన తర్వాత ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆహ్వానం మేరకు ఆ పార్టీలో తిరిగి చేరారు. మొన్నటి ఎన్నికల్లో మునుగోడులో ఆయన తిరిగి విజయం సాధించారు కూడా. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి అసంతృప్తి స్వరం వినిపించడం ప్రారంభించారు. దీనికి ప్రధాన కారణం ఎన్నికలకు ముందు పార్టీలో చేరిన సమయంలో తనకు మంత్రి పదవి ఇస్తానని అధిష్టానం హామీ ఇచ్చిందని, ఇప్పుడు హామీని అమలు చేయడం లేదంటూ ఆయన గత కొన్ని రోజులుగా అటు ప్రభుత్వం పైన పార్టీ పైన విమర్శలు గుప్పిస్తున్నారు. దీంతో కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఈ నాయకుల తీరుపై తీవ్ర చర్చ సాగుతోంది. కాంగ్రెస్ పార్టీ వీళ్లకు బలమా లేక వీళ్లు కాంగ్రెస్ పార్టీకి బలమా అన్న ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. నల్గొండ జిల్లా రాజకీయాల్లో కోమటిరెడ్డి బ్రదర్స్ సుదీర్ఘ ప్రస్థానం ఉంది. వీళ్ళు కీలక నేతలుగా ఆ జిల్లాలో కొనసాగుతున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. నిజంగా రాజగోపాల్ రెడ్డి చెప్తున్నట్లు ఆయనకు అంత సొంత బలం ఉండి ఉంటే బీజేపీలో చేరిన సమయంలో మునుగోడు ప్రజలు ఆయన్ను ఎందుకు ఓడించినట్లు అన్న ప్రశ్న ఉదయించక మానదు. వాస్తవ పరిస్థితిని గమనంలోకి తీసుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఉన్న బలమే ఆయనకు ప్లస్ అవుతుంది తప్ప మరొకటి కాదనే చెప్పొచ్చు. అప్పట్లో ఆయన బీఆర్ఎస్ను బీజేపీ మాత్రమే ఓడించగలదని చెప్పి రాజీనామా చేసి ఉన్న ఎమ్మెల్యే పదవిని కూడా పోగొట్టుకున్నారు. ప్రస్తుతం తెలంగాణ కేబినెట్లో రాజగోపాల్ రెడ్డి సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉన్నారు. అయినా సరే తనకు మంత్రి పదవి కావాలని ఆయన పట్టుపడుతున్నారు. ఇదే అంశంపై పెద్ద ఎత్తున గత కొన్ని రోజులుగా విమర్శలు చేస్తూ ముందుకు సాగుతున్నారు రాజగోపాల్ రెడ్డి. తామిద్దరం సమర్థులమే అని, తనకు మంత్రి పదవి ఇస్తే తప్పేంటంటూ ఆయన అధికారికంగానే ప్రశ్నిస్తున్నారు. ఎన్నికలకు ముందు అన్నదమ్ములిద్దరూ కాంగ్రెస్ పార్టీని ఎంత ఇరకాటంలోకి నెట్టారో తెలియదా అని ఇప్పుడు కొంతమంది కాంగ్రెస్ నాయకులు ప్రశ్నిస్తున్నారు. అంతేకాకుండా రాజగోపాల్ రెడ్డి అయితే తన వల్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందన్న తరహాలో మాట్లాడుతున్నారు. గతంలో చోటు చేసుకున్న పరిణామాలు గమనిస్తే కాంగ్రెస్ బలమే వీళ్లకు ఉపయోగపడింది తప్ప వీళ్ళు యాడెడ్ అడ్వాంటేజే తప్ప వీళ్ళే కాంగ్రెస్ పార్టీకి బలం కాదనేది కొంతమంది కాంగ్రెస్ నాయకుల వాదన. అయితే గత కొన్ని రోజులుగా రాజగోపాల్ రెడ్డి పదే పదే కాంగ్రెస్ పార్టీని, ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టే వ్యాఖ్యలు చేస్తున్నా కూడా ఏమీ చేయలేని స్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉందనే చర్చ కూడా ఆ పార్టీ నాయకుల్లో సాగుతోంది. రాబోయే రోజుల్లో అయినా ఈ వ్యవహారానికి ఫుల్ స్టాప్ పడుతుందా లేక ఇది ఇలాగే కొనసాగుతుందా అన్నది వేచి చూడాల్సిందే. గతం మర్చిపోయి రాజగోపాల్ రెడ్డి ఇప్పుడు పార్టీని, ప్రభుత్వాన్ని ఇరకాటంలోకి నెట్టేలా వ్యాఖ్యలు చేస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. Please subscribe T G T V.